హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వంకాయ అయితే రెండు రకాల కర్రీస్ అయితే చేశాను. చూడండి, ఎండు చేప వంకాయ కర్రీ. చూడండి, ఇదైతే గుత్తు వంకాయ కర్రీ అయితే వండాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడే ఇది రెడీ అయ్యింది. నేనైతే ఇంకా వంట అయిపోయిన తర్వాత చూడండి గిన్నెలో అయితే ఊరిచేసుకుంటాను. ఇదేమో రైస్ ఇక్కడ పెట్టేసాను, రైస్ మాట. ఇంకొక టూ కర్రీస్ అన్నాను కదా, ఈ గిన్నెలో ఈ గిన్నెలో అయితే బాక్స్ అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో వంకాయ ఎండు చేప, అలాగే గుత్తి వంకాయ కర్రీ. ఇంతకు మీ ఇంట్లో ఏం కర్రీ వండుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను అనమాట, అందుకని వీడియో ఏం తీయలేదు. నెక్స్ట్ సారి ఈసారి బాగా వచ్చింది కాబట్టి నెక్స్ట్ సారి అయితే నేను ఎలా చేశానో వీడియో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీక్లో అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ వండేస్తాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది వంకాయ కర్రీ అయితేని. Super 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 super. నాకు తెలిసినంతలో ఈ వంట అయితే వండాను ఫ్రెండ్స్. అంటే నేను చేయడం ఫస్ట్ కదా, అందుకని అయితే నేను ఎలా వస్తుంది ఏంటో మళ్ళీ వీడియో షూట్ చేస్తే అని చేయలేదు. మళ్ళీ వన్ వీక్లో మళ్ళీ వండేస్తాను. బాగా వచ్చింది, నేను వస్తుంది ఏంటో అనుకుని టేస్ట్ మాత్రం బాగుంది. ఇది చపాతీలోకి అలాగే బగారా రైస్ అంటే వండుకుంటారు, వెజిటేబుల్ పలావ్ అటువంటివి చేసుకున్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. పూరి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మా చపాతీ కర్రీ చపాతీయే చేశాను. చపాతీలో కూడా గ్రేవీ అయితే బాగుంది ఫ్రెండ్స్. నేను మీరు కూడా ఫస్ట్ టైం చేసిన కర్రీ ఎలా వచ్చింది, ఎప్పుడన్నా ఫస్ట్ టైం ట్రై చేస్తారు, ఏం కర్రీ ట్రై చేశారు నాకైతే కామెంట్ చేయండి. నేనైతే పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అయితే గుత్తి వంకాయ అయితే కర్రీ అయితే ట్రై చేశాను. పెళ్ళవక ముందు నా చిన్నప్పుడైతే కోడిగుడ్లు కర్రీ, దానికి పెద్ద స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి స్టోరీ అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్. నా కర్రీ ఎలా కనిపిస్తుంది, బాగుందా, నచ్చిందా ఫ్రెండ్స్? ఇది వంకాయ ఎండు చేప కర్రీ. మా ఇంట్లో ఎండు చేప వండితే ఖచ్చితంగా వేరే కర్రీ అయితే వండాలి, లేకపోతే మా ఇంట్లో యుద్ధాలే జరిగితే. ఎందుకంటే ఎండు చేప కర్రీ నేను, తాతయ్య, అమ్మమ్మ తింటాము. ఇదైతే మావయ్యకి అయితే గుత్తి వంకాయ కర్రీ మాట. ఇంకా ఇది కూడా ఇది కూడా నేనైతే వేసుకుంటాను. రెండు కామైన అన్నం కలిపి కొట్టేస్తాం మనం అయితేని. ఇంక ఈవినింగ్ కూడా ఏం కర్రీస్ వండక్కర్లేదు, ఇవైతే సరిపోతాయి ఫ్రెండ్స్ మాకు. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? అలాగే మీరు ఫస్ట్ టైం ట్రై చేసిన కర్రీ ఎలా వచ్చింది, బాగా వచ్చిందా బాగాలేదా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నా please like and share, subscribe friends. Bye friends, ఓకేనా.